Hi friends, Bigg Boss season 9 second week నామినేషన్లు అయితే పూర్తిగా అయిపోయాయి. ఈ వారం నామినేషన్లు చాలా లేట్గా జరిగాయి, మరీ 2 AM దాటేసిన తర్వాత ఫినిష్ అయ్యాయి. అయితే ఈసారి నామినేషన్ ప్రాసెస్ చాలా ఇంట్రెస్టింగ్గా ట్విస్టులతో నిండి ఉంది. నా వీడియోకి లైక్ కొట్టేయండి. బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరూ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి ఎక్స్క్లూసివ్ అప్డేట్స్ కోసం కామెంట్లో రాయండి, ఈ వీక్ మీరు ఎవరికి ఓటేస్తారు? నామినేషన్స్ డీటెయిల్స్, ప్రతి కంటెస్టెంట్ ఎవరిద్దరిని నామినేట్ చేశారో ఒకేసారి చూద్దాం. 1 సుమన్ శెట్టి, ప్రియా, మనీష్ వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. 2 రాము, హరీష్, పవన్ వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. 3 రీతు చౌదరి, భరణి, ఫ్లోరా వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. 4 సైని, తనుజ, డెమన్ పవన్ వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. 5 భరణి, డెమన్ పవన్, పవన్, ప్రియా వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. 6 తనుజ, హరీష్, ఫ్లోరా వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. 7 ఇమాన్యుల్, హరీష్, మనీష్ వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. 8 సంజన, హరీష్, ఫ్లోరా వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. 9 శ్రీజ, హరీష్, భరణి వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. 10 మనీష్, రీతు చౌదరి, భరణి వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. 11 ప్రియా, హరీష్, భరణి వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. 12 కళ్యాణ్, హరీష్, భరణి వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. 13 హరీష్, ఇమాన్యుల్, భరణి వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. 14 పవన్, హరీష్, మనీష్ వీళ్ల ఇద్దరిని నామినేట్ చేశారు. అందరి ఓట్లు కలిపితే హరీష్ 8 నామినేషన్లు, భరణి 6, మనీష్ 3, ప్రియా 2, ఫ్లోరా సైని 2, డెమన్ పవన్ 2. ఈ వీక్ నామినేషన్లో ఉన్నవారు ఆల్మోస్ట్ ఫైనల్: హరీష్, భరణి, మనీష్, ప్రియా, ఫ్లోరా, పవన్. ఇంకా హౌస్లో ఏదైనా టాస్క్ ద్వారా రివర్స్ టర్న్ అయితే మారవచ్చు. ఆఫీషియల్ కన్ఫర్మేషన్ కోసం మళ్లీ అప్డేట్ ఇస్తాను. ఇంకా ఓట్ పోల్ కూడా పెడతాను కమ్యూనిటీ ట్యాబ్లో. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ కోసం ఓటింగ్ మిస్ అవ్వకండి. ఈ వారంలో టాప్లో ఎవరు ఉండబోతున్నారు, ఎలిమినేట్ అవ్వబోయేది ఎవరు అనేది చూసే వరకు చాలా క్లారిటీ వస్తుంది. అందరికీ ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు BB9 updates మీకు వస్తాయి.